వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం 94వ దశకానికి చేరుకున్నామమ్మా. 93వ దశకం పరంగా మనం 24 మంది గురువులు అనేటువంటి అంశం రీత్యా చాలా క్షుణ్ణంగా తెలుసుకున్నాము. నేటి దశకం రీత్యా మనం తత్వజ్ఞానోత్పత్తి అనేటువంటి అంశం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుద్ధా నిష్కామధర్మైః ప్రవర గురుగిరా తత్స్వరూపం పరం తే శుద్ధం దేహేంద్రియాదివ్యపగతమఖిలం వ్యాప్తమావేదయంతే నానాత్వస్థౌల్యకార్స్వాదితు గుణజవపుః సంగతో ధ్యాసితం తే వహ్నేర్దారు ప్రభేదేష్వివ మహదణుత దీప్తత శాంతతాది. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, మానవులు తమ విద్యుక్త ధర్మములను నిష్కామముగా ఆచరించినచో రాగద్వేషరహితులై పరమ పవిత్రులగుదురు. వారు సద్గురువును ఆశ్రయించి సేవింపగా ఆయన వసంగిన ఉపదేశముల ఫలితముగా పరబ్రహ్మ స్వరూపం బోధపడును. అది దేహేంద్రియముల కంటే భిన్నము, శుద్ధము, సర్వవ్యాపకము అని తెలియను. అగ్నితత్వం ఒకటే అయినను కట్టెల భేదములను బట్టి చిన్న జ్వాల, పెద్ద జ్వాల, మండుట, చల్లారుట అన్నవి సంభవించును. వివిధ సాధనముల యందును ప్రవహించడి విద్యుత్తు ఒకటే అయినను వస్తుభేదమును బట్టి వేడి, చల్లదనం, కాంతి, శబ్దం మొదలగు గుణభేదములు గోచరించును. అట్లే త్రిగుణాత్మకమైన శరీర సంబంధమును అనుసరించి ఆత్మయందు నానాత్వము, స్థూలత్వము మొదలగు స్వభావములు ఆరోపింపబడుచున్నవి అని. మానవులు తమ యొక్క ధర్మాలని, కేటాయించబడినటువంటి ధర్మాలని ప్రతి జీవితానికి కూడా ఉంటాయి కదా, ఆ ధర్మాలను నిష్కామంగా ఆచరిస్తే రాగద్వేషరహితులై పరమ పవిత్రులవుతారు. వారు సద్గురువును ఆశ్రయించి సేవిస్తే ఆ సద్గురువు వసంగినటువంటి ఉపదేశాల ఫలితంగా పరబ్రహ్మ స్వరూపం బోధపడుతుంది. అది గురుని ద్వారానే మనం అవన్నీ కూడా తెలుసుకోగలుగుతాము తప్ప స్వయం కృషిగా మనకి తెలియకపోవచ్చు అన్నమాట. తెలిసినా ఆచరించలేకపోవచ్చు. ఎలా ఆచరించాలి అనేది ఒక గురు శుశ్రూష ద్వారానే మనకి ఇవన్నీ కూడా అవగతమవుతాయి. పరబ్రహ్మ స్వరూపం బోధపడును. అది దేహేంద్రియముల కంటే భిన్నము, శుద్ధము, సర్వవ్యాపకము అని తెలియను. ఉదాహరణకు చెప్తున్నారు, అగ్నితత్వం ఒకటే అయినా కానీ కట్టెల భేదాలని బట్టి చిన్న జ్వాల, చిన్న కట్ట అయితే చిన్న జ్వాల అంటే అక్కడ సాధన రీత్యా మన యొక్క భక్తి విశ్వాసాల రీత్యా అన్నట్లుగా తీసుకోవాలి. చిన్న జ్వాల, పెద్ద జ్వాల, మండుట, చల్లారుట. అది ఎండు కట్టెలనుకో చక్కగా మండుతాయి, చల్లారిపోతున్నాయంటే పచ్చి కట్టెలు అయి ఉండొచ్చు. చిన్న జ్వాల, పెద్ద జ్వాల అంటే వాళ్ళ యొక్క సాధనల రీత్యా అట్లా. వివిధ సాధనముల ఎందును కూడా ప్రవహించేటువంటి విద్యుత్తు ఒకటే అయినా కానీ, కరెంటు చూడండి, కరెంటు ఒకటే కానీ వస్తు భేదాన్ని బట్టించి వేడి, చల్లదనం, కాంతి, శబ్దం మొదలైనటువంటి గుణభేదాలు గోచరిస్తూ ఉంటాయి కదా. అట్లాగే త్రిగుణాత్మకమైన శరీరమును, శరీర సంబంధమును అనుసరించి ఆత్మయందు నానాత్వము, స్థూలత్వము అనేటువంటి స్వభావాలు ఆరోపింపబడుచున్నాయి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆచార్యాఖ్యాధరస్థారణి సమనుమిలచిష్య రూపోత్తరారణ్యా వేధోద్భాసితే స్ఫుటతర పరిబోధాగ్నినా దహ్యమానే కర్మాలి వాసనా తత్కృతతనుభువన క్రాంతికాంతారపూరే దాహ్యో భావేన విద్యాశిఖిని చ విరతే త్వన్మయీ ఖల్వవస్థ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, రెండు అరణులను త్రచ్చినందువలన అగ్ని పుట్టును. అట్లే గురు శిష్యుల చర్చల వలన సమ్యక్ జ్ఞానరూపాగ్ని జనించును. ఆ జ్ఞానాగ్నిచే కర్మవాసనలు వాటి వలన ఏర్పడు దేహ సంసారముల భ్రాంతి అనడి అడవి దహించబడును. అజ్ఞానం పూర్తిగా నశించిపోవుట వలన పరమశాంతి ఏర్పడును. అప్పుడు ఆత్మ నీలోనే లీనమగును, అనగా త్వన్మయత్వం భగవన్మయత్వం సిద్ధించును అని. రెండు అరణులను త్రచి అంటే ఇట్లా అరణులను కొడితే కనుక అగ్ని పుడుతుంది కదా, అట్లాగే గురు శిష్యుల చర్చల వలన సమ్యక్ జ్ఞాన రూప అగ్ని జనిస్తుంది అన్నమాట. సరైనటువంటి జ్ఞానమనడి జ్ఞాన రూపంలో ఉన్నటువంటి అగ్ని పుడుతుందన్నమాట. అయితే ఆ జ్ఞానాగ్నిచే కర్మవాసనలు వాటి వల్ల ఏర్పడేటువంటి దేహ సంసారముల భ్రాంతినడి అనడివి దహించుకుపోయి అనేటువంటి అడవి, అది ఎలాంటిది? ఆ దేహ సంసారముల భ్రాంతి కర్మవాసనలు అనేది ఒక అడవి లాంటిది కదా. ఆ అడవి దహించబడుతుంది. అజ్ఞానం పూర్తిగా నశించిపోవటం వలన పరమశాంతి ఏర్పడుతుంది. అప్పుడు ఆత్మ ఇహ భగవంతుడిలోనే లీనమవుతుంది, భగవన్మయత్వం సిద్ధిస్తుంది అన్నట్లుగా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఏవం త్వత్ప్రాప్తితోన్యో నహి ఖలు నిఖిల క్లేశహానేరుపాయో నైకాం తాత్యంతికాస్తే కృషివదగదషాడ్గుణ్య షట్కర్మయోగాః దుర్వైకల్యైరకల్యాపి నిగమపథాస్తత్ఫలాన్యప్యవాప్తాః మత్తాస్త్వాం విస్మరంతః ప్రసజతి పతనే యాంత్యనంతాన్ విషాదాన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, సమస్త దుఃఖములు తొలగుటకు నిన్ను పొందుట కంటే ఇతరమైన ఉపాయం ఏమీ లేదు. రోగములను పోగొట్టు మందులు, రాజనీతికి సంబంధించిన సంధి విగ్రహాది షడ్గుణములు, యజన యాజనాది షట్కర్మలు మొదలైనవి ఒక్క పర్యాయం ఆచరించినతో సంపూర్ణ ఫలితం లభింపక వ్యవసాయము వలె మాటిమాటికి చేయవలసి వచ్చును. అయినను సంపూర్ణ ఫలితం లభించినదను విశ్వాసం కలుగదు. వేద మార్గములు కూడా అసంపూర్ణతాది దోషముల వలన సమస్త దుఃఖములను తొలగించలేకపోవుచున్నవి. ఒకప్పుడు వేద మార్గముల వలన స్వర్గాది ఫలితములు లభించినను మానవులు మదమత్తులై నిన్ను మరిచిపోయి పతితులగుచున్నారు. చివరకు అనంతమైన బాధలు పొందుచున్నారు. అందువలన నిన్ను ఆశ్రయించుటయే అన్నిటికంటే శ్రేయస్కరమైనది అని. సమస్త దుఃఖాలు తొలగడానికి ఆ యొక్క భగవంతుణ్ణి పొందటం కంటే ఇతరమైన ఉపాయం ఏదీ లేదు. అంటే భగవంతుని ఎడల భక్తి తత్పరులమై వర్తిల్లడమే దుఃఖనాశనం అని. రోగాలను పోగొట్టడానికి మందులు, రాజనీతికి సంబంధించిన సంధి విగ్రహాది షడ్గుణములు, తర్వాత ఇవన్నీ కూడా ఒక పర్యాయం ఆచరిస్తే సంపూర్ణ ఫలితం అనేది లభించదు కదా. మరల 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 వ్యవసాయం వలె చేయవలసి వస్తుంది సాధన. అయినను సంపూర్ణ ఫలితం లభిస్తుందనే నమ్మకం లేదు. వేద మార్గాలు కూడా అసంపూర్ణతాది దోషముల వలన సమస్త దుఃఖములు కూడా తొలగించలేకపోతున్నవి. వేదాలను కూడా మళ్ళీ అసంపూర్తిగా వాటి సాధన మళ్ళీ లేదా కొన్ని దోషాలు అవి ఉంటూ ఉంటాయి కదా, అవి అందువలన వేద మార్గాలు కూడా సమస్త దుఃఖాల్ని తొలగించలేకపోతున్నాయి. ఒకప్పుడు వేద మార్గాల వలన స్వర్గాది ఫలితాలు లభించాయట మానవులకి, లభించినా గాని పరమాత్ముడిని మర్చిపోయి పతితులైనారు. అంటే మరి స్వర్గంలో ఉన్న వాళ్ళు ఇంకేం పతితులవుతారు అని అనిపిస్తుంది. స్వర్గంలో స్వర్గం లభించినప్పటికీ కూడా ఎప్పుడైతే పరమాత్ముడిని మర్చిపోతారో అక్కడ కూడా ఇహ అహంకారంతో గర్వంతో ఏవైనా పొరపాట్లు చేస్తే డబాలు మనం మరి భూమి మీదకి తోసేస్తారు కదా అమ్మ. అట్లా చివరకు అనంతమైన బాధలు పొందుచున్నారు. అందువలన నిన్ను ఆశ్రయించుటయే, ఆ యొక్క పరమాత్ముణ్ణి ఆశ్రయించుటయే అన్నిటికంటే శ్రేయస్కరమైనటువంటి సాధనం అన్నట్లుగా శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వల్లోకాదన్యలోకః క్వను భయరహితో యత్పరార్ధద్వయాంతే త్వద్భీతః సత్యలోకే అపి న సుఖవసతిః పద్మభూః పద్మనాభ. ఏవం భావే త్వధర్మార్జిత బహుతమసాం కా కథా నారకాణాం తన్మే త్వం ఛింది బంధం వరదా కృపణబంధో సింధో. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నీ నివాసమైన వైకుంఠము కంటే ఏ లోకము భయరహితము కాదు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా రెండు పరార్థముల ప్రమాణము గల తన ఆయువు ముగియు కాలమున నీకు భయపడుచు సత్యలోకమున సుఖముగా ఉండజాలడు. ఇక అనేక దుష్కర్మలను ఆచరించి నరకబాధలకు లోనగు మానవుల దుర్గతిని గూర్చి చెప్పవలసినది ఏముండును? నీవు దయా సముద్రుడవు, ఆపద్బాంధవుడవు కనుక నా బంధములను ఛేదించి నన్ను కాపాడు తండ్రి అని. ఆ యొక్క పరమాత్ముడే మనకి ఈ యొక్క విషయ వికారాలు, వాసనలు, దుఃఖాలు మొదలైనటువంటి బంధాలన్నీ కూడా ఛేదించి మనల్ని కాపాడేటువంటి వాడు అన్నట్లుగా శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యాథార్థ్యాత్వన్మయస్యేవ హి మమ న విభో వస్తుతో బంధమోక్షౌ మాయా విద్యాతనుభ్యాం తవ తు విరచితౌ స్వప్నబోధోపమౌ తౌ బద్ధే జీవద్విముక్తిం గతవతి చ భిదా తావతీ తావదేకో భుంక్తే దేహద్రుమస్థో విషయఫలరసాన్ నాపరో నిర్వ్యథాత్మా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, యథార్థముగా నేను త్వన్మయుడను, నీలో లీనము అయినప్పుడు బంధమోక్షములకు తావు లేదు. బంధము నీ మాయాశక్తి వలన ఏర్పడును, నీ జ్ఞానశక్తి మూలముగా మోక్షం ప్రాప్తించును. బంధం స్వప్నావస్థ వంటిది, మోక్షం జాగ్రత్తావస్థ వంటిది. నీలో లీనమైనప్పుడు స్వప్న జాగ్రత్తావస్థలు రెండునూ ఉండవు. బద్ధజీవికి జీవన్ముక్తునకును భేదము గలదు. ఈ ఇద్దరును దేహమనడి వృక్షమును ఆశ్రయించి ఉండు రెండు పక్షుల వంటి వారు. బద్ధజీవి ఐహికములైన సుఖదుఖములనడి బద్ధజీవి ఐహికములైన సుఖ దుఃఖములనడి ఫలములను అనుభవించుచుండును. జీవన్ముక్తుడు వాటి యందు ఆసక్తి చూపడు అని. యథార్థముగా ఆ యొక్క భగవంతుడిలో లీనమైనప్పుడు బంధమోక్షాలకు తావే ఉండదు. బంధం ఎలా ప్రాప్తిస్తుంది? భగవంతుడి మాయాశక్తి వలన ప్రాప్తిస్తుంది. మోక్షం జ్ఞానశక్తి వలన ప్రాప్తిస్తుంది. బంధం స్వప్నావస్థ వంటిదైతే మోక్షం జాగ్రత్తావస్థ వంటిది నీలో ఆ యొక్క భగవంతుడిలో లీనమైనప్పుడు స్వప్న జాగ్రత్తావస్థలు రెండూ ఉండవు. బద్ధజీవికి జీవన్ముక్తునికి భేదం ఉంది. ఏమిటి అంటే ఆ ఇద్దరూ కూడా దేహమనడి వృక్షమును ఆశ్రయించి ఉండేటువంటి రెండు పక్షుల వంటి వారుట. ఎలాగంటే బద్ధజీవి ఐహికములైన సుఖదుఖాలనడి ఫలాలను అనుభవిస్తూ ఉంటే జీవన్ముక్తుడు వాటి యందు ఆసక్తి చూపడు అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. జీవన్ముక్తత్వమేవం విధమితి వచసా కిం ఫలం దూరదూరే తన్నామా శుద్ధబద్ధేర్న చ లఘు మనస్స శోధనం మనసః శోధనం భక్తితో అన్యేత్ తన్మే విష్ణో కృషిష్ఠాస్త్వయి కృత సకల ప్రార్పణం భక్తిభారం येन స్యాం మంక్షు కించిద్ గురువచనమిలత్వత్ప్రబోధస్త్వదాత్మా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, జీవన్ముక్త స్థితి ఇట్టిది అని చెప్పినంత మాత్రమున కలుగు ప్రయోజనమేమి? చిత్తము నిర్మలముగా లేని వానికి ఆ స్థితి చాలా దూరముగా ఉండును. నీ భక్తి మాత్రమే మనస్సును త్వరగా శుద్ధమునర్చును. అందువలన నాకు నీ యందు దృఢమైన భక్తి కలుగునట్లు అనుగ్రహింపుము. అట్లు నీవు అనుగ్రహించినచో దాని ప్రభావమున నేను చేసెడి సమస్త కర్మఫలములను నిన్నే చేరును. ఆ భక్తికి గురూపదేశ జ్ఞానము కూడా తోడగుటచే శీఘ్రముగానే బ్రహ్మ జ్ఞానము ప్రాప్తింపగా సారూప్యముక్తిని పొందుదును అని. జీవన్ముక్త స్థితి ఇట్టిది అని చెప్పినంత మాత్రంలో ప్రయోజనం ఏమన్నా ఉందా? ఏమీ లేదు. అంటే అసలు ఇలాంటిది అలాంటిది ఎన్నో చెప్పేస్తాం, ప్రవచనం ఎంతో చెప్పేస్తాం. కానీ ఒక్క సద్గురువు మాత్రమే ఆ యొక్క అంశాన్ని అనుభవపూర్వకంగా జీవులు ఎవరికై వారు తెలుసుకోగలిగేటట్లు చేయగలుగుతాడు కదా అది. అందుకని చిత్తం నిర్మలంగా లేని వానికి ఆ జీవన్ముక్త స్థితి అనేది చాలా దూరంగా ఉంటుంది. మరి చిత్తం నిర్మలంగా ఉండాలి అంటే మనస్సు శుద్ధమవ్వాలి. మనస్సు శుద్ధమవ్వాలి అంటే భగవంతుని ఎడల దృఢమైన భక్తి కలగాలి. భక్తి కలగాలి అంటే ఏం కావాలి? సత్వగుణం కావాలి. అది అట్లు భక్తిని కనుక నీవు అనుగ్రహిస్తే ఆ ప్రభావంతో మేం చేసేటువంటి సమస్త కర్మఫలాలు కూడా నీకే చేరతాయి. మరి ఆ భక్తికి ఇంకొకటి తోడవ్వాలి. ఏమిటది అంటే గురూపదేశ జ్ఞానం. ఆ జ్ఞానం తోడైందా అంటే శీఘ్రముగా బ్రహ్మజ్ఞానం ప్రాప్తిస్తుంది, తద్వారా సారూప్యముక్తి కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శబ్ద బ్రహ్మణ్యపీహ ప్రయతిత మనసస్త్వాం న జానంతి కేచిత్ కష్టం వంధ్యశ్రమాస్తే చిరతరమిహ గాం బిభ్రతే నిష్ప్రసూతిం యస్యాం విశ్వాభిరామాః సకలమలహరా దివ్యలీలావతారాః సచ్చిత్సాంద్రం చ రూపం తవ న నిగదితం తాం న వాచం భ్రియాసం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, సాంగోపాంగముగా వేదాధ్యయనం చేయువారు కూడా వేద ప్రతిపాద్యుడవైన నిన్ను పరబ్రహ్మముగా ఎరుంగజాలరు. చిరకాలం ఒట్టిపోయిన గోవును పోషించినట్లుగా వారు చేయు శ్రమ అంతయు వ్యర్థమే అగును. నీ దివ్యలీలలు సర్వ విధములుగా మనోహరములు, సకల పాపములను హరించునవి. సచ్చిదానంద ఘనుడైన నీ యొక్క రూపమును వర్ణింపని మాటలను నేను పలుకనుగాక పలుకను అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యో యావాన్ యాదృశో వా త్వమితి కిమపి నైవావగచ్ఛామి భూమన్ ఏవం చానన్యభావస్త్వదనుభజనమేవాద్రియే చైద్యవైరిన్ త్వల్లింగానాం త్వదంఘ్రిప్రియజనసదసాం దర్శనస్పర్శనాదిః భూయాన్మే త్వత్ప్రపూజానతినుతి గుణకర్మానుకీర్త్యాదరోపి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ, నీ స్వరూప స్వభావములను గాని నీ మహిమను గాని నేను ఎరుగను. కనుక అనన్య భక్తితో నిన్ను భజించుటయందే నా మనస్సును లగ్నమనర్చియుంటిని. నీ ప్రతిమలను, నీ పాదసేవలను వనర్చడి పరమభక్తులను దర్శించడి భాగ్యమును, స్పృశించడి అదృష్టమును నాకు ప్రసాదింపుము. మరియు సాదరముగా సకలోపచారములతో నిన్ను పూజించుట, నమస్కరించుట, నుతించుట, సత్వాది గుణముల ద్వారా నీవు వనర్చడి సృష్ట్యాది కర్మలను కీర్తించుట మున్నగు వానిని ఆచరించుటకు నాకు శక్తిని ప్రసాదింపు తండ్రి అని.
భగవంతుడి యొక్క స్వరూప స్వభావాలు కానీ మహిమలు కానీ నేను ఎరగను. కనుక మనకి దారి ఏమిటి? అనన్య భక్తితో భజించుట ఎందే మన మనస్సు లగ్నం వనర్చాలి అన్నట్లుగా. తర్వాత ఆ యొక్క సద్గురుని భగవానుడి ప్రతిమలను పాదసేవ వనర్చెటువంటి పరమ భక్తులను దర్శించడి భాగ్యమును స్పృశించడి అదృష్టమును. అది అట్లా భగవంతుడి సేవలో పూర్తిగా పునీతులవుతున్నటువంటి ఆ పరమభక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని చూచేటువంటి భాగ్యం, వాళ్ళని తాకేటువంటి వాళ్ళకి పాద నమస్కారం చేసుకునేటువంటి అదృష్టం మాకు ప్రసాదించు తండ్రి. అప్పుడు అంతేకాక సాదరముగా సకలోపచారాలతో ఆ యొక్క పరమాత్ముని పూజించుట, నమస్కరించుట, స్తుతించుట, సత్వాది గుణముల ద్వారా ఆ యొక్క భగవంతుడు వనర్చడి సృష్ట్యాది కర్మలను కీర్తించుట, అంటే గుణ వైశిష్ట్యాన్ని గానం చేయుట అన్నట్లుగా మున్నగు వానిని ఆచరించుటకు మాకు శక్తిని ప్రసాదించు తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యద్యల్లభ్యేత తత్తస్తవ సముపహృతం దేవదాసోస్మి తే అహం త్వద్గేహోన్మార్జనాద్యం భవతు మమ ముహుః కర్మ నిర్మాయమేవ. సూర్యాగ్నిబ్రాహ్మణాత్మాదిషు లసిత చతుర్బాహుమారాధయే త్వాం త్వత్ప్రేమార్ద్రత్వరూపో మమ సతతమభిష్యందతాం భక్తియోగః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నేను నీ యొక్క దాసుడను, నాకు లభించినదంతయు నీకు సమర్పించుకుందును. నిరాడంబరముగా నీ మందిరములను శుభ్రము చేయుట మొదలైన సేవలను చేసెడి భాగ్యమును నాకు కలిగింపుము. అట్లే సూర్యుడు, అగ్ని, బ్రాహ్మణులు మొదలైన వారి యందును ఆత్మయందు విరాజిల్లుచుండు నీ చతుర్భుజ స్వరూపమును నేను ఆరాధించెదను. అదే విధముగా నా హృదయమున నీ ప్రేమ రూపమైన భక్తి ఎల్లప్పుడూ ప్రవహించుచుండుగాక అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఐక్యం తే దాన హోమ వ్రత నియమ తపస్సాంఖ్యయోగైర్దురాపం త్వత్సంగేనైవ గోప్యః కిల సుకృతితమాః ప్రాపురానందసాంద్రం భక్తేష్వన్యేషు భూయేస్వపి బహుమనుషే భక్తిమేవ త్వమాసాం తన్మే త్వద్భక్తిమేవ దృఢయ హరగదాన్ కృష్ణా వాతాలయేశ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, దానములు, హోమములు, వ్రతనియమములు, తపస్సులు, సాంఖ్యయోగ సాధనలు మొదలగు వాటి వలన కూడా నీ సచిదానంద ఘన రూపమైన సారూప్య మోక్షం లభ్యము కాదు. కానీ మిక్కిలి భాగ్యశాలినులైన గోపికలు మాత్రం దానిని నీ సాంగత్యము వలననే పొందగలిగిరి. పరమభక్తులైన ఉద్ధవాదుల కంటెను గోపికల అనన్య భక్తినే నీవు మిక్కిలి ఆదరింతువు. కాబట్టి నీ పాద పద్మములపై నాకు దృఢమైన భక్తిని ప్రసాదింపుము, నా రోగములను రూపుమాపు తండ్రి అని ఆ యొక్క భగవంతుడి పాదపద్మాలపై దృఢమైన భక్తిని ప్రసాదించమని, మన రోగాలన్నిటినీ కూడా రూపుమాపమని అందరం కూడా కోరుకుంటూ స్మరణ చేసుకుందామా? చేద్దాం ఉండండి. తత్వజ్ఞానోత్పత్తి అను 94వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.